ఉత్తర korea చిచ్చర పిడుగు Kim Jong Un మళ్లీ వేసేశాడు. అధ్యక్షుడు కిమ్ పేరు చెప్పగానే కఠిన చట్టాలు గుర్తుకొస్తాయి. చాలా విచిత్రమైన నిబంధనలతో అక్కడి ప్రజల వ్యక్తిగత అభిరుచులను సైతం శాసిస్తుంటారు. ఎప్పటికప్పుడు కొత్త ఆదేశాలతో ప్రపంచపు మీడియా హెడ్లైన్స్ లో కనిపించడం Kim Jong హాబీగా ఉంటుంది. బహుశా ఆ వార్తలను చూసి మురిసిపోతుంటాడని అంటారు విశ్లేషకులు. ప్రతిసారి ఏదో ఒక సంచలన విషయంతో బయటకు వస్తుంటాడు. నియంతృత్వ పాలన కొనసాగిస్తూ కఠినమైన నిబంధనలతో పాటు చిన్న చిన్న తప్పులకే ఘోరమైన శిక్షలు విధిస్తూ ఉంటాడు. ఇప్పుడు తాజాగా మరో ఘాతుకానికి దిగబడ్డాడు. ఉత్తర korea దేశంలో తలెత్తిన వరదలకు వారిని బాధ్యులు చేస్తూ ఓ 30 మంది అధికారులకు మరణశిక్ష విధించి ఉరితీయించినట్టు సమాచారం. ఆ మధ్య వాతావరణ మార్పుల కారణంగా కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా ఉత్తర korea లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో చాలా మంది మరణించారు, అనేక మంది నిరాశ్రయులయ్యారు. అయితే ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో అధికారులు విఫలమయ్యారని, అందుకే వారిని అందరినీ ఉరితీయాలని కిమ్ ఆదేశించినట్టు దక్షిణ korea మీడియా తెలిపింది. గత నెలలో ఆ అధికారులకు మరణదండన అమలు చేశారని వెల్లడించింది. ఇదొక్కటే కాదు, ఇలాంటి మరెన్నో వింత వింత ఆదేశాలతో దేశ ప్రజలు సతమతమవుతున్నారు. దేశంలో ప్రజలు ఎక్కువగా నవ్వకూడదు, ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోకూడదు, ఇష్టం వచ్చిన చదువు చదవకూడదు, ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళకూడదు. అలాంటివన్నీ కూడా సుప్రీం లీడర్ Kim Jong Un చెప్పినట్టుగానే జరగాలి. తినే తిండి దగ్గర నుంచి ఉండే ఇల్లు దాకా అన్నీ తాను చెప్పినట్టుగానే ప్రజలు నడుచుకోవాలి. ఎవరైనా ధైర్యం చేసి ఎదురు తిరిగితే వారిపై దారుణమైన శిక్షలు అమలు చేస్తారు. వారిని లేబర్ క్యాంపుల్లో నిర్బంధిస్తారు. రోజులో 18 గంటలు పనులు చేయిస్తారు. అవసరమైతే చంపేస్తారు. ఇదిలా ఉంటే తాజాగా కిమ్ తీసుకున్న మరో వింత నిర్ణయం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఉత్తర korea దేశంలో మహిళలకు పోనీటైల్ హెయిర్ స్టైల్ నిషేధం. ఎవరైనా అలాంటి హెయిర్ స్టైల్ తో పట్టుబడితే వారికి 6 నెలల పాటు కఠినమైన జైలు శిక్ష తప్పదంటూ ఆర్డర్స్ పాస్ చేశాడు Kim Jong. ఈ కొత్త రూల్ మహిళలను బెంబేలెత్తిస్తుంది. 3 నెలల క్రితం మహిళలు రెడ్ లిప్స్టిక్ వాడొద్దనే మరో నిబంధన అమలు చేశాడు. రెడ్ లిప్స్టిక్ ను ఉత్తర korea అధినాయకత్వం పెట్టుబడిదారి విధానానికి సంకేతంగా భావిస్తుంది. అది కమ్యూనిజానికి పూర్తి వ్యతిరేకమని వారి నమ్మకం. ఇప్పటికే ఆ దేశంలో మేకప్ పై నిషేధం ఉంది. దీన్ని అక్కడి ప్రభుత్వం పాశ్చాత్య సంస్కృతిగా భావిస్తుంది. వీటిని అనుమతిస్తే ప్రజలు క్రమంగా పాశ్చాత్య దేశాల భావజాలానికి ఆకర్షితులవుతారని కిమ్ భయం. ప్రజలు నిరాడంబరంగా సహజంగా ఉండాలని కిమ్ ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. లిప్స్టిక్ వేసుకోవడం, శరీరానికి అతుక్కుపోయినట్లుగా ఉండే నీలిరంగు జీన్స్ ధరించడం ఉత్తర korea నియమాలకు విరుద్ధమని కిమ్ డిసైడ్ చేసేశాడు. సుప్రీం లీడర్ కిమ్ ఒకసారి నిర్ణయిస్తే దానికి ఎదురే ఉండదు. తన ఆదేశాలను తనకు ఇష్టం వచ్చినట్టు అన్వయించుకుని ప్రకటనలు చేస్తుంటాడు Kim Jong Un. తన నిర్ణయాలన్నీ ప్రజల కోసమేనని, శత్రువులపై యుద్ధంలో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు చెప్తున్నారు.
దేశంలో రాత్రిపూట కరెంట్ సరఫరా ఉండదు. అదేం అంటే అమెరికా ఏ క్షణానైనా దాడి చేసే అవకాశం ఉంది కాబట్టి కరెంట్ తీసివేసి బ్లాక్అవుట్ చేయక తప్పడం లేదంటాడు. మహిళలు, పురుషులు ప్రభుత్వం అనుమతించిన విధానంలోనే జుట్టును కత్తిరించుకోవాలి. అంటే కిమ్ తన్ను ఎవరు అనుకరించవద్దు అనే ఉద్దేశంతో ఆయన తరహాలో జుట్టును కత్తిరించుకోవడం, నలుపు రంగు ట్రెంచ్ ఎవరూ ధరించొద్దనే నిబంధన ఉంది. ప్రభుత్వం విధించిన ఆంక్షలను ఉల్లంఘించిన వారికి ఉత్తర కొరియాలో కఠిన శిక్షలు విధిస్తారు. ఒక్కోసారి భారీ జరిమానా కట్టాల్సి వస్తుంది. జీన్స్ ధరించి రోడ్డుపై కనిపిస్తే అక్కడే ఆపి మరోసారి వేసుకోవడానికి వీలు లేకుండా కత్తిరిస్తారు. జుట్టు కూడా అలాగే వికారంగా ఉండేలా కట్ చేస్తారు. ఉత్తర కొరియా దేశం తూర్పు ఆసియాలో అత్యంత వెనుకబడిన ఒక దేశం. పక్కనే ఉన్న దక్షిణ కొరియా దేశం 21వ శతాబ్దంలో పరుగులు తీస్తుంటే ఉత్తర కొరియా మాత్రం ఓ శతాబ్ద కాలం వెనుకబడి ఉంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియదు. జనం ఎలా జీవిస్తారో, జనాన్ని పాలకులు ఎలా పాలిస్తున్నారో బయటకు రాదు. కేవలం సెన్సార్ అయిన వార్తలే అరకొరగా బయటకు వస్తుంటాయి. అది కూడా దక్షిణ కొరియా లీక్ చేసే వార్తలు మాత్రమే బయటకు వస్తుంటాయి. అవడానికి ఓ చిన్న దేశమే అయినా అత్యాధునిక ఆయుధాలు కలిగిన అగ్రదేశాలు కూడా దీని జోలికి వెళ్లేందుకు భయపడుతుంటాయి. అడపాదడపా ICBM లాంటి క్షిపణులను ప్రయోగిస్తూ రాక్షసానందం పొందుతుండడం Kim Jong ఉన్ కు సరదా. ఉత్తర కొరియా కొరియన్ ద్వీపకల్పానికి ఉత్తర భాగంలో ఉంటుంది. చైనా, రష్యాకు ఉత్తరాన, దక్షిణ కొరియాకు దక్షిణాన సరిహద్దులుగా ఉంటుంది. ఉత్తర కొరియా రాజధానిగా పాంగాంగ్ నగరాన్ని ఓ మోడల్ సిటీగా అభివృద్ధి పరిచారు. ప్రపంచ దేశాలకు చెప్పుకోవడానికి అదో శాంపుల్ సిటీగా ఉంటుంది. విదేశాల నుంచి వచ్చే ప్రతినిధులకు, పర్యాటకులకు తమ దేశం గురించి గొప్పగా చూపించేందుకు పాంగాంగ్ లో అన్ని ఆధునిక సౌకర్యాలను కలుగజేశారు. ఉత్తర కొరియాలో నిరంకుశ నియంతృత్వం రాజ్యమేలుతుంది. నిత్యం ప్రజలకు ప్రత్యక్ష నరకం కనిపిస్తుంటుంది. దీన్ని ప్రపంచంలోనే అత్యంత అధ్వానమైన మానవ హక్కుల రికార్డు ఉన్న దేశమని అమ్నెస్టీ ఇంటర్నేషనల్ చాలా కాలం క్రితమే ప్రకటించింది. అధికారికంగా ఉత్తర కొరియా ఒక స్వతంత్ర సోషలిస్ట్ రాజ్యం అని పాలకులు చెప్తుంటారు. దేశంలో ప్రజాస్వామ్య ఎన్నికలను నిర్వహిస్తుంటారు. అయితే అవి తూతూ మంత్రంగా జరుగుతుంటాయి. ఉత్తర కొరియాలో దశాబ్దాలుగా వర్కర్స్ పార్టీ ఆఫ్ కొరియా అధికార పార్టీగా కొనసాగుతుంది. ప్రభుత్వంలోని అన్ని విభాగాలు Kim Jong ఉన్ చేతిలోనే ఉంటాయి. కిమ్ వంశంలో ఒకరి తర్వాత ఒకరు వారసులే సుప్రీం లీడర్లుగా కొనసాగుతున్నారు. ప్రజాస్వామ్య దేశాల్లో జీవనం సాగిస్తున్న వారికి కొన్ని దేశాల్లో నియంతృత్వ కథలు వింటే ఆశ్చర్యం వేయకుండా ఉండదు. ప్రజల ఆహార్యం దగ్గర నుంచి వారి మేకప్, ఇతర అలవాట్లను కూడా దేశాధినేత నిర్ణయిస్తుంటే పరిస్థితి ఎలా ఉంటుందో అంచనా వేయడమే కష్టంగా ఉంటుంది. అలాంటి నియంతృత్వ పోకడాల గురించి వింటే గతంలో హిట్లర్ పేరు వినిపించేది. అలాంటి హిట్లర్ కూడా ప్రస్తుత ఉత్తర కొరియా అధ్యక్షుడు Kim Jong ఉన్ ముందు సిగ్గుపడతాడేమో అంటున్నారు విశ్లేషకులు. వరదల విషయంలో అధికారులకు మరణశిక్షలు, ఆడవారికి లిప్స్టిక్, హెయిర్ స్టైల్ లాంటివి కూడా పట్టించుకునే అధినేత ఉన్నప్పుడు దేశ ప్రజలు అనుక్షణం నరకం అనుభవించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. Kim Jong ఉన్ దృష్టిలో అవన్నీ సహేతుకమైనవే కావచ్చు. కానీ చరిత్రలో అలా నడుచుకున్న హిట్లర్, గడాఫీ, ఈడీ అమెన్ లాంటి నియంతలు ఎలాంటి పర్యవసానాలు చూశారో తెలిసినా Kim Jong ఉన్ పట్టించుకోవడం లేదు. కేవలం శిక్షలతో దేశాన్ని పాలిస్తున్నాడు. చాలా దేశాల్లో నేరాలకు ఉరిశిక్ష విధించడం కంటే జీవిత జైలు శిక్షని ఎక్కువగా అమలు చేస్తున్నారు. అతిపెద్దది తీవ్రమైన నేరం అనుకుంటేనే మరణశిక్ష అమలు చేస్తున్నారు.
చాలా దేశాల్లో మరణశిక్షను రద్దు కూడా చేశారు. కానీ ఉత్తర కొరియాలో మాత్రం మరణశిక్షలు సర్వసాధారణంగా జరుగుతున్నాయి. అదే సమయంలో Kim Jong తనపై వస్తున్న ఇలాంటి వార్తలను ఖండిస్తుంటాడు. అంతర్జాతీయ మీడియా తన పరువు తీస్తున్నట్లు అభివర్ణిస్తుంటారు. కానీ నిజంగా చూస్తే భయంకరమైన నియంతగా పేరు తెచ్చుకున్న Kim Jong ఉన్ ఏది చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా అది ఎప్పటికప్పుడు సంచలనంగానే ఉంటుంది. ఉత్తర కొరియాలో ఉన్నన్ని ఆంక్షలు, నిర్బంధనలు, సమాచారం బయటికి రాకపోవడం అనేది ప్రపంచంలోని ఏ దేశంలో కూడా ఉండదు. దేశ ప్రజలు ఒకవైపు ఆకలితో అలమటిస్తున్నా కిమ్ తన రాజభోగాలకు, శత్రువులను మట్టుబెట్టేందుకు, క్షిపణి పరీక్షలకు మాత్రం ఎలాంటి లోటు రానీయడు. ఖరీదైన విదేశీ మద్యం, విలాసవంతమైన కార్లతో గడిపేస్తుంటాడు.